యా మీరేమైనా రాష్ ఫోన్ లో కలపగలుగుతారా ఒక్క ప్రశ్న అడగడానికి నేను అడుగుతాను ఈ అసలు వ్యవహారం మొదలైంది రాజ్ తరుణ్ గారి విషయం నుంచి కూడా రాజ్ తరుణ్ గారు ప్రస్తుతం లైన్ లో ఉన్నారు మాట్లాడుదాం హలో రాష్ట్రం గారు మాట్లాడగానే వెళ్ళిపోకుండా ఒక పది సెకండ్ తప్పకుండా అడుగుదాం అడుగుదాం మీరు ఎలా ఉన్నారు చెప్పండి ఫస్ట్ అసలు రాజ్ తరుణ్ గారు యాడ్ యా సో వాట్ వుడ్ డీ లైక్ టు సే అంటే అట్ ద ఎండ్ ఆఫ్ దిస్ హోల్ థింగ్ అంటే ఇక్కడ విత్ మీ ఇక్కడ ప్రీతి అండ్ ఉదయన్ ఇద్దరు పిల్లలు వచ్చారండి వాళ్ళు కూడా ఐ థింక్ డ్రగ్స్ బారిన పడ్డారు చాలా అంటే ఇట్స్ ఇట్స్ షాకింగ్ థింగ్ బికాస్ వాళ్ళ ఇళ్లలో తెలిసిన వాళ్ళ జీవితాలు భవిష్యత్తు తలుచుకున్నా కూడా అయి ఉండొచ్చు అని తలుచుకుంటే ఏం చెప్పదలుచుకున్నారు రాసారా మీరు అంటే నాకు అంటే నాకు ఒక చిన్న అవగాహన ఎక్కడో దగ్గర ఉంది కానీ నేను ఎప్పుడు చూడలేదండి ఏంటంటే నేను ఎప్పుడు నేను షూటింగ్ కెళ్లేవాడిని షూటింగ్ వెళ్ళి రాత్రి వచ్చేవాడిని వచ్చిన తర్వాత కొంతసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేయడం ప్రీతి నాకు లాంటిది ఉదయ నాకు నిజంగానే తమ్ముడు లాంటివి వాడు వాళ్ళిద్దరూ నాకు బాగా సన్నిహితులు సన్నిహితులు కానీ అంటే ఏంటంటే ఏదో ఫోన్ లో మాట్లాడుకొని అలా కాదు ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో ఇంట్లో కలిసినప్పుడు అప్పుడు కూడా చాలా మాట్లాడు ఉదయ మా ఇంట్లో వంట కూడా చేసి పెట్టేవాడు చాలా బాగుంటుంది కూడా ప్రీతి కూడా అంతే వెరీ నైస్ సో ఆర్ యు షాక్ టు నో ఇప్పుడు మీకు షాకింగ్ గా ఉందా అంటే వాళ్ళు ఇలాంటి ఒక సమస్యలో ఇరుక్కున్నారని ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు కూడా నాకు అవగాహన ఉందండి నేను క్లియర్ గా నేను చూసాను అని చెప్పట్లేదు కానీ నాకు తెలుసు అండి నాకు అవగాహన అయితే ఉంది నేను మీడియా ముందుకు వస్తే అప్పుడు నేను మీడియా ముందుకు వస్తే మళ్ళీ నా పరువు ఎక్కడ పోతుందో అన్న భయంతోనే ఆగాను బట్ నాకు ప్రీతి మన ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు నేను కూడా షాక్ అయ్యాను అంటే నాకు బలవంతంగా పెట్టడం బలవంతంగా ఎవరు అది నాకు తెలియదండి అది నాకు చాలా తప్పని తెలిసింది సో ఓవరాల్ గా మరి అంటే ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈ విషయంలో ఇదర్ అబౌట్ అంటే లావణ్య గురించి కానీ జరిగిన పరిణామాల గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారు రాజు సార్ మీరు లావణ్య లావణ్యకి నాకు అగేన్స్ ఒకటి ఏంటంటే ఆవిడే ముందుకొచ్చింది మీడియా ముందుకు వచ్చింది ఆవిడ పెట్టింది ఆవిడ ఇచ్చేసింది ఇప్పుడు ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్ లో ఉన్నట్టు మొత్తం ఆవిడ మన దగ్గర అన్ని ఉన్నాయి అండ్ శేఖర్ బాషా గారు మీడియా ముందు కూడా చూపించారు అండ్ ఆవిడ పోలీస్ స్టేషన్ ఫైల్ చేసిన కంప్లైంట్లే అవి ఆవిడ మీద ట్రక్ కేసులు ఒకటి కన్సంక్షన్ ఇంకొకటి టర్లింగ్ ఈ రెండు కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అండ్ ఫెయిల్స్ అన్ని ఆవిడ మీద ఉన్నాయి నాకు అన్నిటికంటే ఎక్కువ బాధేసింది ఏంటంటే ఒకటి మా పేరెంట్స్ ఇబ్బంది పెట్టడం చాలా తప్పది రెండు శేఖర భాష ఏదో ఎలిగేషన్ చేయట్లేదు కదా ఎలిగేషన్ చేయట్లేదు కదా ఆయన ప్రూఫ్లు మాత్రమే పట్టుకొచ్చి మాట్లాడుతున్నారు ఇప్పుడు అలాంటి ఆయన మీద చెప్పులు విసరడం ఆయన ముందు మాట్లాడడం ఇప్పుడు ఆవిడేనే కాదండి ఇప్పుడు నేను నిజంగా అనకూడదు కానీ ఇప్పుడు దిలీప్ శుంకర గారు ఆయన మాటలు మాట్లాడచ్చా అండి ఆయన చాలా చదువుకున్న వ్యక్తి చాలా స్థాయిలో ఉన్న వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడచ్చు కరెక్ట్ కాదు కదా చాలా కరెక్ట్ కరెక్ట్ కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే మీరే కావాలని ఒకవైపు కోరుకుంటూ మళ్ళీ మీ పేరెంట్స్ని కూడా దూషిస్తూ రకరకాల మాటలు అనడం అంటే దీనికి పొంతం లేకుండా అనిపిస్తుంది ఈ విషయాన్ని ఈ విషయంలో ఈ దీనికి దీనికి పొంతం లేకుండా ఈ ఆస్పెక్ట్కి మీరు కూడా లేడీ కదా మీకు అంత ఇప్పుడు ఎవరైనా సరే మనకు కావాలి అనుకోండి అడిగే విధానం కానీ అప్రోచ్ అయ్యే విధానం వేరుంటుంది కదా అయితే ఎందుకు ఎందుకు తను అలా అనుకుంటారు మరి అనుకుంటే నేనే కావాలి అనుకుంటే నన్ను మీడియా ముందుకు వచ్చిన నా కెరియర్ పాడు చేయడానికి అది కూడా క్లియర్ గా ఉంది కదా ఆడియోలో నిన్ను రోడ్డుకి ఏడుస్తా నీకు సినిమా లేకుండా చేస్తా దేనే కావాలి అనుకుంటే అలా ఎందుకు చేస్తారండి ఏ ఏం జరుగుతుంది రాజు సార్ మీరు చెప్పండి అంటే కక్ష కట్టారా మీ మీద లేక మిమ్మల్ని ఈడ్చి కింద పడేయాలనా ఏంటి వాట్ ఇస్ ఇంటెన్షన్ అని మీరు అర్థం చేసుకుంటున్నారు ఇంటెన్షన్ ఏంటో నాకు తెలియదు నాకు నిజంగా అంత ఐడియా లేదు నేను ఒకటే నాకు తెలిసింది ఏంటంటే ఇంతకు ముందు ఆవిడ మీద కేసు ఉన్నాయి ఓకే పక్కన పెట్టద్దు ఆవిడ కూడా కేసు పెట్టింది ఓకే నా మీద కూడా కేసు పెట్టింది ఓకే ఇప్పుడు ఏంటంటే ఆవిడ మీద ఆల్రెడీ మూడు కేసులు నాలుగు కేసులు ఉన్నప్పుడు అదే స్టేషన్ లోనే ఆవిడ నా మీద కేసు పెడితే అది కూడా ఓకే నేను ఫైల్ చేసుకుంటాను ఈ చాలా టీగల్ గా చూపిస్తున్నారు చూపించి అంటే నేను క్లియర్ గా వచ్చి ఫస్ట్ నేనే మీడియం ముందుకు వచ్చాను మీడియం ముందుకు వచ్చి అందరికంటే ముందు మాట్లాడింది నేనే రెండు వేల పద్నాలుగు నుంచి ఆవిడ పదిహేను ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు కాదండి నేను రెండు వేల పన్నెండు చివరిలోని ఆల్మోస్ట్ రెండు వేల పన్నెండు అయిపోయే టైంకి హైదరాబాద్ వచ్చే అప్పుడు నేను సినిమా పనిచేయడం మొదలైతే ఆ తర్వాత ఆవిడ పరిచయం అండి మా రిలేషన్షిప్ రెండు వేల పద్నాలుగు కాదు కాదు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు అండి సినిమా రిలీజ్ అయిపోయి హిట్ అయిన తర్వాత మొదలైందంటే అది కూడా నేను అప్పుకుంటాను ఇందులో కూడా ఎలాంటి అవుతుంది అప్పటి నుంచి రెండు వేల పదిహేడు టైంకి మా ఇద్దరి మధ్య ఎలాంటి ఆ తర్వాత మా ఇద్దరి మధ్య ఎలాంటి ఫిజికల్ రిలేషన్ కానీ ఏమీ లేదు అక్కడి నుంచి కూడా నేను ఇబ్బంది పడ్డాను ఏమన్నా మాట్లాడితే బ్లాక్మెయిల్ ఇదే ఉంటుంది ప్రెస్ ప్రెస్ ముందుకు వెళ్తానో ఇచ్చేస్తానో అది రోడ్డు మీద కాల్ చేస్తా నేను రోడ్ గిడుస్తాను చెప్పి ఇప్పుడు నాకే కాదండి ఇప్పుడు ఉదయ్ ఉన్నాడు అక్కడే ఉన్నాడు పోదే పాప తన కూడా ఇప్పుడు తన ఫోన్ లో నా ఫోన్ నా ఫోన్ లో ఆకుదని ఆవిడ చెప్పింది నా ఫోన్ రాస్తారు ఫోన్ నా దగ్గర ఉంది రాస్తారు ఫోన్ నా దగ్గర ఉంది రాస్తారు ఫోన్ అని చెప్పి ఇప్పుడు నోట్ ఇన్వేషన్ ఆఫ్ ప్రైవసీ అబ్సల్యూట్లీ అంటే బట్ ఐ అంటే సర్ప్రైజింగ్ దట్ అసలు ఇంత జరగడానికి ఆస్కారం ఒక మనిషి ఇంతమందిని ఎందుకు బాధ పెడుతున్నారు ఎందుకు ఫోన్లు లాక్కుంటున్నారు ఎందుకు బెదిరిస్తారని ఏం కోరుకుని అని ఏం కోరుకోవడం కాదు అందరిని ఎక్కువగా చెప్పు చేతుల్లో పెట్టుకో ఆవిడ ఎలా చెప్తే బొమ్మలు నాకు ఇంతలా మాట్లాడడం కూడా ఇష్టం లేదు అని మాట్లాడే ఇష్టం లేదు అంటే మీతో మాట్లాడదానికి కాదంటే ఆవిడ గురించి ఇలా కూడా ఇష్టం లేదు కానీ బాగా తట్టుకోలేక చెప్తున్నాను చెప్పు చేతుల్లో ఉండాలి అందరు ఏమన్నా అంటే ఫస్ట్ ఇది ఉంది చూసుకో ఇది ఉంది మాట్లాడకు నా దగ్గర నుండి మాట్లాడితే బయట పెట్టేస్తా నువ్వు మాట్లాడితే ఇచ్చేస్తా ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు భయపడతావు ఎన్ని రోజులు బాధపడతావు ఓకే ఇది అంతా జరిగింది అదంతా జరిగిన తర్వాత డ్రస్ కన్స్యూమ్ చేస్తుంది ఓకే అప్పుడు కూడా నేను ఏమీ మాట్లాడే కన్జ్యూమ్ చేసిన తర్వాత ఆవిడ పెడలింగ్ కూడా చేసింది ఆ విషయం ఆవిడ ఏమన్నారు ఇంటర్వ్యూకి వచ్చి ఏదో ఇంటర్వ్యూకి వచ్చి నేను ఇరికించే ఏమంటే ఇరికించే పరిస్థితి నాకుంటే నిజంగా ఒకరిని అంత పెద్ద కేసులు ఇరికించే పరిస్థితి నాకుంటే ఈ కేసు రోజు బయటకు రావడం అంతసేపండి నాకు ఈ రోజులు ఎందుకంటే బాధపడతాను నేను రైట్ సో అయితే మొత్తానికి మిమ్మల్ని మిమ్మల్ని ఇంకా ఏ విధంగా ఇబ్బంది పెట్టారు ఆ లాస్ట్ క్వశ్చన్ ఇది మీరు బహుశా షూటింగ్ ప్రమోషన్స్ లో ఉన్నారో తెలియదు కానీ మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా ఎప్పుడైనా బలవంతం పెట్టారా మిమ్మల్ని బలవంతం పెట్టారా ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకోమని కానీ లేదండి నేను ఒకవేళ తీసుకుంటున్నా సరే ఒకవేళ వాటి కాన చెప్తానండి డ్రగ్స్ నా ముందు చ ఒక్క ఒక ట్రీ ఇప్పుడు గోవా వెళ్ళినప్పుడు అప్పుడు తీసుకున్నారండి నా ముందు డ్రగ్స్ తీసుకునేది ఉండదు అండి నేను ఉన్నప్పుడు ఏంటంటే మోస్ట్లీ తీసుకోదు మోస్ట్లీ నేను ఎప్పుడైనా లేనప్పుడు తీసుకుంటా తీసుకుంటే తప్ప నేను ఉన్నప్పుడు మాత్రం అంటే నేను ఏమంటానంటే అంటే ఇప్పుడు మామూలుగా చాలా మందికి మన హైదరాబాద్ లోనే కాదు మన దేశంలోనే కామన్ అయిపోయింది అంటే జాయింట్ కావడం అనేది అది కొట్టినప్పుడు ఎందుకు వద్దు అనేవాడిని రైట్ సో నా ముందు డ్రగ్స్ తీసుకునేంత నా ముందు తీసుకోదు నేను పొద్దున్న పొద్దున్నే వెళ్తాను ఇప్పుడు అండి పొద్దున్నే ఐదున్నరకు మొత్తం షూటింగ్ షూటింగ్కి వెళ్ళి వచ్చేసరికి మామూలుగా ఏంటంటే ఆరు ఆరుగా షూటింగ్ అవ్వాలి నాకు తొమ్మిది నాకు పడుతుంది ప్రతిరోజు ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కాల్ షీట్ ఉంటది తొమ్మిది నాకు ఇంతకు వచ్చిన తర్వాత పడుకుంటూ ఉన్నప్పుడు ఇప్పుడు ఉదయ ప్రీతిని కూడా ఇంట్లో తెలిసినాయి నాకు వాళ్ళిద్దరు చాలా సన్నిహితులు చాలా బాగా తెలిసింది చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే నిజంగా అంటే మా అయితే ఏమో బెగ్గేసుకుంటాం బెగ్గేసుకున్న తర్వాత పడుకుంటాను నాకు ప్రీతి విషయంలో ఇలా జరిగింది అని చెప్పి ఎంత క్లియర్ గా నాకు ఇంట్రెన్స్ చూసిన తర్వాత తెలిసింది అండ్ ఆవిడ చిన్నపిల్ల చాలా తప్పది చిన్నపిల్ల అసలు బేసిక్ గానే తప్పు చిన్నపిల్లలు చూస్తే గుండె తరుక్కుపోతుంది చాలా అంటే ఎవరి ఎవరికి ఈ వయసు కూతురున్నా కూడా చాలా బాధపడిపోతారు నిజంగా చెప్తున్నాడు కదా ఎప్పుడు కూడా కనబడిన కూడా అన్నయ్య పలకరిస్తూ ఉండేది అన్నయ్య అన్నయ్య అంటూ మాట్లాడుతూ ఉండేది సో ఇప్పుడు రాష్ట్రం మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారండి ఇప్పుడు ఇంత అనకూడదు కానీ ఇంత పెంట్ అయింది విషయం అంతా ఏం జరగబోతోంది ముందు ముందు మీ భవిష్యత్తు కానీ మీరు ఏం చేద్దాం అని డిసైడ్ చేసుకున్నారు హౌ ఆర్ గోయింగ్ టు స్టీర్ యువర్ సెల్ఫ్ ఈ సోషల్ స్టిగ్మా నుంచి కావచ్చు లేదు జరిగిన మొత్తం వాట్ ఎవర్ విషయం నుంచి ఎలా మీరు బయటకి వద్దాం అనుకుంటున్నారు జస్ట్ రెండు లైన్లు అంటే బిఫోర్ వి ఎలా బయటకొద్దామని కాదండి నేను ప్రెషు నేను నిజంగా చెప్తున్నా నా దృశ్యపడినప్పుడు శేఖర్ భాష ముందు నుంచి నేను ఇంకా బాధపడి భయపడి ఏంటి అలా జరుగుతుంది అన్న బాధతో నేను దాక్కుని పోయిపోయినండి శేఖర్ భాష బయటకు వచ్చి మాట్లాడాడు నాకు ఎంతకు ముందు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా కదా ఇంటర్వ్యూలు చేసాం ఇది చేసాం అంతే తప్ప అంత క్లోజ్ ఫ్రెండ్ కదా ఇప్పుడు మన ఇద్దరికి అలా పరిచయం ఉందండి ఇంటర్వ్యూ చేసాం కదా శేఖర్ భాష కూడా అంతే పరిచయం కానీ ఇప్పుడు మాత్రం నిజంగా చెప్తున్నా నాకు అత్యంత సన్నిహితుడు ఎందుకంటే తన నుంచో నడుొచ్చి నేను అడగలేదు ఏమి చేయలేదు నాకు అతను మన ఇద్దరికి ఎలా పరిచయం ఉందో నాకు శక్తి భాష కూడా అలాగే పరిచయం ఉంది నించున్నాడు బలంగా నించున్నాడు అండ్ ఆ తర్వాత వీళ్ళు కూడా పోతే ఇప్పటి ఇద్దరు కూడా చాలా సన్నిహితులు నేను ఆ తర్వాత నేను ఇంట్లో బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరితోనే మాట్లాడలేదు అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు రాశారు వాళ్లే కొంచెం ఇబ్బంది పడ్డారు బట్ నిన్న కంప్లైంట్ ఇచ్చారు వెళ్ళి అంటే ఏం లేదండి హార్ట్ పేషెంట్ ఇద్దరు అబ్బాయి మా డాడీ ఇంకా కొంచెం పర్లేదు మా మదర్ కి మరీ ఎక్కువ అండ్ ఆవిడ చాలా హై బీపీ ఉన్న వ్యక్తి అండ్ విపరీతం డయాబెటీస్ ఉన్న వ్యక్తి ఇవన్నీ ఉన్న వ్యక్తి ఆవిడ వచ్చి తలుపు కొట్టేటప్పుడు రాత్రి చాలా చాలా ఇది చాలా అంటే అసలు అర్థం కాని ఒక ఎక్కడో మొదలైన విషయం ఎక్కడో వెళ్ళి ఇప్పుడు దాదాపు ఆగమాగమైన విషయం రాశారు తప్పకుండా ఇది ఇందులోంచి దోషులు శిక్షించబడతారు నిర్దోషులు అందరూ బయటకు వచ్చి స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటారని ఆశిస్తున్నా నేను మీకు కూడా మీకు కూడా మీకు కూడా చెప్తున్నానండి నా తప్పు ఉంటే నేను ఒప్పుకుంటాను నా తప్పు ఉందండి హలో ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను రైట్ నా తప్పు ఉందంటే మీ ముందుకు వచ్చి మోకరిల్లు మరి రైట్ రాజ్ తరుణ్ తప్పకుండా మీరు మీరు మనసు విప్పి ఫుల్గా మాట్లాడారు ఓపెన్గా మాట్లాడినందుకు మీకు ధన్యవాదాలు ఫోన్ కాల్లో అందుబాటులోకి వచ్చినందుకు కూడా ధన్యవాదాలు రాజ్ తరుణ్ ప్లీజ్ టేక్ కేర్ థ్యాంక్ యూ